నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర నూతన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుండి తనదైన శైలిలో కొంత వ్యూహాత్మకమైనటువంటి శైలిలో ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. నిర్ణ ఇటు ప్రభుత్వ పరమైనటువంటి నిర్ణయాల పరంగా కానీ, శాఖలలో ఉన్నటువంటి రివ్యూల పరంగా కానీ అనేక అనేక అనూహ్య నిర్ణయాలు తీసుకుంటూ కొంత ఎవరికి అంతు చిక్కని విధంగా తన యొక్క వ్యూహాలతో ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. దీనిలో భాగంగా ఏదైతే గతంలో తెలంగాణ ఉద్యమ సమయంలో తన పదవికి రాజీనామా తన పదవికి రాజీనామా చేసినటువంటి నళిని, మాజీ డీజీపీగా ఉన్నటువంటి నళిని విషయంలో కూడా ప్రస్తుతం ఉన్న ప్రస్తుత సీఎం కొంత కీలక నిర్ణయం తీసుకున్నట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఆమెకు పదవి ఇవ్వాలని గత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అభ్యర్థించినప్పటికీ కూడా అప్పట్లో కొంత ఆమెను పట్టించుకోలేదు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో కొంత ప్రభుత్వం మార్పిడి జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా కొంత మళ్ళీ ఏదైతే రిజైన్ చేసినటువంటి మాజీ డీఎస్పీకి సంబంధించి నళినికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి నెటిజన్లు కోరడంతో ఆ యొక్క చర్చ అనేది సీఎం స్థాయికి కూడా వెళ్ళినటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యోగానికి రాజీనామా చేసిన ఆ మాజీ డీఎస్పీ నళినికి ఉద్యోగం చేయాలన్న ఆసక్తి ఉంటే అదే శాఖలో ఆమెను తీసుకోవాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించినట్టుగా ఏదైతే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అదేవిధంగా ఇన్ఛార్జి డీజీపీ రవి గుప్తాను ఆదేశించినట్టుగా కూడా తెలుస్తోంది. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఆమె తిరిగి ఉద్యోగంలోకి తీసుకోవడం ఉన్న ఇబ్బందులు ఏంటి అని చెప్పేసి కూడా ప్రశ్నించినట్టుగా తెలుస్తోంది. పోలీస్ శాఖలో మార్గదర్శకాలకు సంబంధించి ఏమైనా అవరోధాలు ఉంటే అదే హోదాలో కాకుండా ఇతర శాఖలో కూడా ఉద్యోగాన్ని ఇవ్వాలని చెప్పేసినట్టు కూడా చెప్పి చెప్పినట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. సో సచివాలయంలో శుక్రవారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకు సంబంధించి పోలీస్ శాఖలో నియమాలకు సంబంధించి కూడా సమీక్షా సమావేశం జరిపినటువంటి పరిస్థితి. సో ఇదే సందర్భంలో ఈయన మాట్లాడుతూ ఉద్యోగానికి రాజీనామా చేసి ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన తర్వాత కూడా చాలా మంది తిరిగి ఉద్యోగాలు చేరుతున్నటువంటి పరిస్థితి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి. సో ఇదే నియమం పవిత్రమైన తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యోగానికి రాజీనామా చేసినటువంటి నళిని నళినిని తిరిగి ఉద్యోగంలో చేర్చుకోవడానికి అభ్యంతరాలు ఎందుకు ఉండాలి అని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి సీఎం హోదాలో ప్రశ్నించినట్టుగా తెలుస్తా ఉంది. సో తెలంగాణ కోసం రాజీనామాలు చేసిన నాయకులు పదవులు వచ్చినప్పుడు నళినికి మాత్రం ఎందుకు అన్యాయం జరగాలి అని చెప్పేసి కూడా ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేసినట్టుగా కూడా తెలుస్తోంది. సో ఆమె ఒకవేళ ఉద్యోగంలో చేరడానికి సుముఖంగా ఉంటే మాత్రం వెంటనే ఉద్యోగంలోకి తీసుకోవాలి, దానికి సంబంధించినటువంటి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఇప్పటికే రేవంత్ రెడ్డి ఆదేశాలు చేసినట్టుగా తెలుస్తోంది. ఇంకో పక్క ప్రస్తుతం ఆమె ఉద్యోగానికి సంబంధించి సుముఖంగా ఉందా లేదా అని చెప్పేసి తెలుసుకోవాలని చెప్పేసి కూడా అధికారులను ఆదేశించినట్టుగా తెలుస్తుంది. సో ఇప్పటికే ఈ యొక్క చర్చ అనేది రాష్ట్ర వ్యాప్తంగా సోషల్ మీడియాలో జరుగుతుంటే గతంలోనే ఈమె ఏదైతే మాజీ డీజీపీ నళిని కొంత స్పష్టత ఇవ్వడం జరిగింది. సో తనకు తిరిగి ఉద్యోగంలో చేరాలి అన్న ఆసక్తి లేదు, ప్రస్తుతం తాను కొంత యజ్ఞ బ్రాహ్మణునిగా అదే వేద ప్రచారకులుగా కొంత ప్రశాంత వాతావరణంలో గడుపుతున్నాను, కొంత అదేవిధంగా తన సర్వీస్కు రిజైన్ చేసి పన్నెండు ఏళ్ళు అయింది. సో పోలీసుకు శాఖకు సంబంధించి నేను అంత ఫిట్నెట్గా ఉన్నాను, ఒకవేళ ఉద్యోగం ఇచ్చినప్పటికీ కూడా దానిపై కొంత కోర్టుకు వెళ్ళి దానికి అనేక రాజకీయ అంశాలు అడ్డు వస్తాయి కాబట్టి ప్రస్తుతం నాకు అలాంటి ఆశలు ఏవీ లేవు. ఒకవేళ నాకు గనక నేను ఉద్యోగంలో చేరాలి అని అనిపిస్తే మాత్రం ఎవరినైనా ఏ స్థాయిలో ఉన్నటువంటి అధికారినైనా కలిసే అవకాశం నాకు ఉంది. కాబట్టి ప్రస్తుతం ఈ యొక్క అంశం అనేది ఆ తన వద్ద ప్రస్తావించొద్దని చెప్పేసి కూడా ఒక మీడియా ప్రతినిధి ద్వారా వెల్లడించినటువంటి పరిస్థితి. ఏదేమైనా కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి సీఎం హోదాలో ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి కూడా రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి సీఎం హోదాలో రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాలు అనేవి కొన్ని కీలకంగా మారాయని చెప్పేసి మాత్రం స్పష్టంగా తెలుస్తోంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu you.